Secunderabad Maredpallyలో వరుస పేలుళ్లు కలకలం సృష్టిస్తున్నాయి. ఏరోసెల్ సిలిండర్ స్టోర్లో ఒక్కసారిగా పేలుడు సంభవించింది. పేలుడు ధాటికి భవనం పై అంతస్తు నేలకూలింది. ఇక్కడ స్టోర్ చేసిన సిలిండర్లు పేలడంతో ఇందులో పనిచేస్తున్న వ్యక్తి సజీవ దహనమయ్యాడు. మరో వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. పేలుడు ధాటికి భవనం కూలి 3 కార్లు, 2 ద్విచక్ర వాహనాలు సైతం ధ్వంసమయ్యాయి. పేలుళ్ల శబ్దానికి స్థానికులు భయాందోళనలకు గురయ్యారు. ఎలాంటి అనుమతి లేకుండానే ఇక్కడ సిలిండర్ల స్టోర్ను నడుపుతున్నారని స్థానికులు చెబుతున్నారు. దీనిపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఘటనకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ వైట్లను అడిగి తెలుసుకుందాం. రమేష్, ఈ సిలిండర్ల పేలుళ్లకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సికింద్రాబాద్ మారేడుపల్లిలో ఉన్న ఏరోసెల్ ఫైర్ ఏదైతే ఫైర్ సేఫ్టీ సంబంధించిన గోదాంలో ఒక్కసారిగా పేలుడు సంభవించిన, వరుసగా పేలుడు సంభవించడంతో మారేడుపల్లి మొత్తం కూడా దద్దరిల్లిపోయిందని చెప్పొచ్చు. వరుసగా అంటే దాదాపుగా ఒక 2-3 నిమిషాల పరిధిలోనే దాదాపు కొన్ని వందల పేలుడు, అంటే ఒకటే రూమ్ నుంచి కొన్ని వందల పేలుళ్ళు పేలుపోవడం జరిగింది. అయితే దీంట్లో ఒక్కసారిగా ఫైర్ సేఫ్టీ సంబంధించిన సిలిండర్స్ ఒక్కసారిగా పేలుడు సంబంధించిన తోటి అందులో పనిచేస్తున్న రాజు అనే పశ్చిమ గోదావరి జిల్లా చెందిన రాజు అనే వ్యక్తి అందులో సజీవ దహనం అయ్యాడు. అయితే ఈ ఫైర్ సేఫ్టీ సిలిండర్ సంబంధించిన గోదాంలో ఒక్కసారిగా పేలుడు సంబంధించిన పెద్ద ఎత్తున అగ్ని ప్రమాదం సంభవించింది. వెంటనే ఫైర్ సిబ్బంది 3 ఫైర్ ఇంజిన్లతో మంటలను ఆర్పు చేసింది. అయితే మరోవైపు మంటలు ఆర్పుతున్న సమయంలోనే భవనం పై అంతస్తు కూలి మొత్తం కూలి కింద పడిపోయింది. అయితే పేలుడు దాటికి భవన శకలాలు మొత్తం కింద పడడంతో అక్కడ పక్కనే ఉన్న కొన్ని కార్లతో పాటుగా ద్విచక్ర వాహనాలు కూడా పూర్తిగా ధ్వంసం కావడం జరిగింది. అటువైపుగా వెళ్తున్న కొంతమంది వ్యక్తులు కూడా తీవ్ర గాయాలు కావడం జరిగింది. వాళ్ళలో ఒక నలుగురు కూడా ప్రస్తుతానికి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే ఫైర్ సేఫ్టీ సిలిండర్స్ ఏదైతే వీటిని పూర్తిగా నిర్మానుష ప్రాంతంలో ఉంచి నిల్వ ఉంచాల్సిన ఈ ఫైర్ సేఫ్టీ సిలిండర్స్ ఒక చిన్న గదిలో పెట్టేసి వీటిని పూర్తిగా ఉంచడం వల్ల ఈ ఘటన సంభవించిందని ప్రస్తుతానికి పోలీసులు ఒక చెప్తున్నారు. దీంట్లో ప్రధానంగా ఈ ఫైర్ సేఫ్టీ సంబంధించిన సిలిండర్ ఏరోసెల్ సంబంధించిన యజమాని ఇప్పటికి కూడా ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు. అతన్ని పట్టుకునేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నామని చెప్పి పోలీసులు చెప్తున్నారు.
రమేష్, అసలు ఈ పేలుళ్లకు ప్రధాన కారణం ఏంటి? అంటే అక్కడ వాళ్ళు ఏమైనా మెజర్స్, సేఫ్టీ మెజర్స్ తీసుకోకపోవటం వల్ల ఈ ప్రమాదం జరిగిందా?
దీంట్లో సేఫ్టీ మెజర్స్ అనేది ఎక్కడ లేదు. వీళ్ళు కేవలం ఫైర్ సిలిండర్ సంబంధించి ఏదైతే ఎక్కడైనా అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఫైర్ సిలిండర్ చిన్న చిన్న సిలిండర్స్ తోటి అగ్ని కొన్ని కంపెనీలకు వీళ్ళు సప్లై చేస్తుంటారు. అయితే వీటిని ఇక్కడనే రీఫిలింగ్ చేస్తూ ఉంటారు. అయితే రీఫిలింగ్ చేస్తున్న సమయంలోనే పేలుడు సంభవించినట్టుగా ప్రస్తుతానికి పోలీసు అధికారులకు అంచనాకు వస్తున్నారు. అయితే దీంట్లో ఏం జరిగింది, ఎలా జరిగింది, అసలు జరగడానికి ప్రధాన కారణం ఏంటి, అది ఒక్కసారిగా లోపల సిలిండర్లు వందల వందల కొద్ది ఉన్న సిలిండర్స్ పేలిపోవడంతో అసలు ఏం జరుగుతుందన్న విషయం తెలుసుకోవడంలోపే పూర్తిగా ఆ భవనం కూడా కుప్పకూలిపోవడం, పెద్ద ఎత్తున మంటలు చిక్కుపోవడం, ఇవన్నీ కూడా ఒకే కాలం జరిగిపోవడంతో స్థానికులు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా పూర్తిగా భయంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి అసలు ఏం జరిగిందన్న విషయాన్ని కూడా ప్రస్తుతానికి ఫైర్ సేఫ్టీ అధికారులు కూడా విచారణ చేస్తున్నారు. Sir.
Right, thank you Ramesh.